ఏ మైక్ అవి రాసి నాకు కొద్దిగా ఒక కాగితంలో వేరేగా రాసి. ఓకే, అందరికీ నమస్కారాలు. ముందుగా వేదిక పైన పెద్దలకి, గ్రామస్తులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇప్పుడే నేను గ్రామంలో 3 ఇండ్లకు వెళ్ళాను. ఒకటి ఇక్కడే ఉన్నాడు పిఎం రామన్న, వాళ్ళ ఇంటికి వెళ్ళి పింఛను స్వయంగా ఆయనకు అందజేశాను. రెండోది పక్కనే కూర్చొనుంది ఓబుళమ్మ, ఆమెకి వితంతు పింఛను ఇచ్చారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆవిడకి నేరుగా అందజేశాను. మూడోది ఇక్కడ రంగనాథ్, ఆయన సెరికల్చర్ వేస్తాడు, ఆయన ఇంటికి కూడా పోయి షెడ్ కూడా చూశాను, కష్ట నష్టాలు తెలుసుకొని వచ్చాను. ఈ ముగ్గురికి ఒక అవకాశం ఇద్దాం, వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను విషయాలన్నీ మీతో మాట్లాడతాను. మొట్టమొదటిసారిగా ఓబుల మన ఇక్కడుండే రామన్న, పిఎం రామన్న, ఇట్రా, మైక్ తీసుకొని నీ విషయాలన్నీ చెప్పు, పైకి రా, ఇక్కడ నిలబడుకో, మాట్లాడు, అటు తిరిగి మాట్లాడు, దగ్గర పెట్టుకో.
శ్రీ శ్రీ గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా chandrababu naidu మన గుండుమల గ్రామానికి వచ్చేసి మాకందరికీ మనస్ఫూర్తిగా సంతోషపరిచి ఓల్డ్ పింఛన్ దుడ్లు అందరికీ ఇంటింటికి పోయి ఇచ్చేసి అందరినీ ఆనందపరిచిన ఉగాదిగా చంద్రన్న పండుగగా ఈ పంచాయత్ అంతా ఒక ఆనంద భైరవిగా ఆనంద ఉత్సాహాలతో వైభోగంతో చేసినందుకు మాకంతా మనస్ఫూర్తిగా వందించే సంతోషమైనది. ఇట్లిచ్చిన వారికి మీకు సంతోషం.
ఇప్పుడు వారిని చూస్తే మీకు రామన్నకి ఇద్దరు మగపిల్లలు, ఒక కూతురు. కూతుర్ని పగ్రామంలో ఇచ్చాడు. పెద్ద కొడుకు అయితే ఎంఏ చేశాడు, రెండో కొడుకు చదువుకోలేదు. పెద్ద కొడుకు అబ్బాయి కూడా, వాళ్ళ భార్య కూడా బీఈడి చేసింది, డిఈడి చేసింది. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంది. ఈయన భార్య, ఆ పిల్లలందరూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు, వాళ్ళు బాగానే చదువుకుంటున్నారు.
ఈ 4000 రూపాయల వల్ల నీకు లాభం ఏంటి? దగ్గర పెట్టుకో.
లాభమే సార్. దీని నుండి మేము మాకు నా ఖర్చుల కోసం నేను చేసుకుంటూ నా సంసారం నేర్చుకుంటూ నా బ్రతుకు బతుకుతాను.
ఎట్లా
నువ్వు ఇచ్చిన పెట్టిన భిక్షాన్ని అంటే మేము బాగా సంతోషంగా ఉన్నాం సార్.
నీకు తెలుసా ఎప్పుడు వచ్చింది పింఛన్? తెలుసా ప్రారంభమైంది?
నాకు సార్ ఫస్ట్ వచ్చింది 200 రూపాయలతో నుండి నాకు పింఛన్ వస్తాను సార్. 200 రూపాయలు ఇచ్చినోడు నీవే, ఒక అందమైనటువంటి ఒక ఇల్లు ఇచ్చినోడు నువ్వే, 1000 రూపాయలు ఇచ్చినోడు నీవే, తిరగా 2000 ఇచ్చినోడు మహానుభావుడు నీవే, తిరగా 7000 ఇచ్చి మహావైభోగంగా అద్భుతమైనటువంటి సంభ్రమంగా చంద్రన్న పండగగా సాటిన వాడు మహా దయానందుడు అయినటువంటి నీవే. ఇప్పుడు మాకు మనస్ఫూర్తిగా 4000 రూపాయలు ఇచ్చిన దయాసాగరుడు నీవే స్వామి.
Thank you మా, thank you. చాలా నేను మాట్లాడతాను రమణ, కూర్చో, నేను మాట్లాడతాను, కూర్చోమ్మా. తర్వాత ఇక్కడుండే పక్కనుండే ఓబులమ్మ గారు, ఓబులమ్మ మాట్లాడు. నువ్వు లేచి నిలబడుకు, ఏం చెప్పాలా ఇంట్లో చెప్పావు కదా అవే చెప్పు.
ఇంట్లో చెప్పినావు కదా సార్కి, అవే చెప్పు.
బాగా చెప్పావు, బాగా మాట్లాడావు. నీ పిల్లలు ఏంటమ్మా, నీ పిల్లలు ఏంటి? ఎంతమంది పిల్లలు?
నలుగురు సార్.
ఏం చేస్తారమ్మా?
గుండమా దీనికి బెంగళూరుకు పోయినారు సార్.
నలుగురు బెంగళూరులో ఉన్నారు.
అవునన్నయ్య, బెంగళూరుకు పోయినారు. వాళ్ళు ఇంట్లో ఏమి ఇది లేక పోయినారు అన్నయ్య. నువ్వు ఇచ్చిండే ఇది దీనికి మాకు ఇది అవుతా ఉందన్నయ్య. నువ్వు ఫస్ట్ 200 రూపాయలు ఇస్తావు అన్నయ్య. 200లో ఫస్ట్ ఆనంకి 300 ఇస్తువి, ఆనంకి 1000 రూపాయలు ఇస్తువి, 2000 ఇస్తావు అన్నయ్య.
ఇప్పుడు 3000 నుంచి 4000 ఇచ్చాం.
సరే
మొన్న నెల 7000 తీసుకున్నామా?
తీసుకున్నాను అన్నయ్య.
ఏంటి పిల్లలందరూ గౌరవిస్తారా నీకు? ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కాబట్టి.
ఏమి లేదు,
కాదు కాదు, మీ పిల్లలు బాగానే చూసుకుంటారు కదా.
బాగా చూసుకుంటారు అన్నయ్య.
వాళ్ళపైన నువ్వు ఆధారపడడం లేదు, నీ డబ్బులతోనే నువ్వు ఆధారపడుతున్నావు.
లేదు అన్నయ్య. అవునన్నయ్య.
పిల్లల్ని బాగా చూసుకుంటావా?
సార్ ఇప్పుడు ఇల్లు ఇస్తానని ఇల్లు ఇచ్చినాడు కదా, చెప్పు.
ఇల్లు చూసుకుంటాను అన్నయ్య.
మనవాళ్ళని మనవరాళ్ళని చూసుకుంటున్నావా? ఈ తల్లి ఓబులమ్మ బెంగళూరులో పిల్లలు జరిగిపోతుంది. పిల్లల్లో ఉండే వాళ్ళ మనవరాళ్ళతో మనవరాళ్ళతో ఆడుకుంటూ వాళ్ళందరినీ కూడా స్కూల్కి పంపించడం ఆ పనులన్నీ చేస్తుంది. అవసరమైనప్పుడు ఇక్కడికి వస్తుంది, మిగిలినప్పుడు కొడుకుల దగ్గరికి పోయి పిల్లలతో కలిసి పనిచేస్తూ ఉంటుంది. ఇల్లు ఇప్పుడే చెప్పింది, ఆ ఇల్లు బాగుంటే పిల్లలు కూడా అప్పుడప్పుడు వస్తారని నేను కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చాను. ఆ ఇల్లంతా బాగు చేసే బాధ్యత, ఇల్లు కట్టించే బాధ్యత మనం తీసుకుంటున్నాం. మంచి ఇల్లు కట్టిస్తాను కూడా హామీ ఇచ్చాను. Thank you తల్లి, కూర్చోమ్మా. మూడోది సెరికల్చర్. రాయా రంగనాథ్, రా. మాట్లాడరు కదా.
సభా వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మొట్టమొదటిసారిగా మారుమూలమైనటువంటి ఈ కే గుండుమల గ్రామానికి విచ్చేసినందుకు గుండుమల గ్రామ పంచాయతీ తరపున సార్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఒక ముఖ్యమంత్రి వర్యులు ఒక మారుమూల గ్రామానికి రావడం మా పంచాయతీ ప్రజలు చేసుకున్నటువంటి ఎంతో పుణ్యం. మేము కల్లా కూడా అనుకోలేదు సార్ chandrababu naidu గారిని ఇలా దగ్గరగా వచ్చి మాట్లాడతామని. ఎక్కడో టీవీలో చూసినదే తప్ప ఇలా దగ్గరగా వచ్చి ఇంత సభావేదిక మీద దగ్గరగా వచ్చి మాట్లాడతామని ఎవరో కల్లా కూడా అనుకోలేదు సార్. మా గ్రామానికి ఇచ్చేసినందుకు మా పంచాయతీ తరపున మరొకసారి మీకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ సభావేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ
బ్రీఫ్గా 2 నిమిషాల్లో మాట్లాడాలి.
సార్, మీరు మా గ్రామానికి చేసినటువంటి మొట్టమొదటి సార్ కస్తూరిబా స్కూల్ మీరు మన ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలోనే కేటాయించారు సార్. అలాగే గురుకుల పాఠశాలను మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే మంజూరు చేశారు సార్. అందుకు స్థలం లేకపోతే చిన్న చిన్న రైతులు సార్ ఇక్కడ ఉండేది. మా మాజీ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు పెద్దలు తిప్పేస్వామి గారు 10 ఎకరాల భూమి ఇచ్చి ఆ గురుకుల పాఠశాలకు ఎంతో ఉదారంగా ఇచ్చారు సార్. అలాగే ఆసుపత్రిని మంజూరు చేశారు సార్ మా ప్రాంతానికి. దానికి కూడా భూమి లేకపోతే దాదాపు 2 ఎకరాల భూమిని మన తిప్పేస్వామి గారు ఇచ్చారు సార్. అలాగే ఇప్పుడు వెంకటరమణ స్వామి గుడి కట్టడానికి కూడా ఒక 6 ఎకరాల ల్యాండ్ తీసి పెట్టారు సార్. దానికి మీకు సహకారం కావాలి సార్. దయచేసి మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని, అలాగే సిరికల్చర్ డ్రిప్ ఇరిగేషన్ మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 2017లో 90% సబ్సిడీతో ఇచ్చేవారు సార్. ఆ సబ్సిడీని ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం ఆపేశారు సార్. అసలు డ్రిప్ ఇరిగేషన్ సర్వనాశనం చేశారు సార్. అలా కాకుండా షెడ్లకు కూడా ఎక్కువ మొత్తం ఖర్చు అవుతుంది సార్. ఆ షెడ్లకు కూడా ఏమి ఇవ్వకుండా ఆపేశారు సార్. ఎన్ఆర్జీఎస్ బిల్లు కూడా ఇవ్వకుండా ఆపేశారు సార్. అలాగే ఇనిషియేటివ్ కేజీకి 50 రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకున్నారు సార్. 700, 800 రూపాయలు అమ్మినా కూడా మీరు వెంటనే 50 రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు సార్. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా రైతులను భ్రష్టు పెట్టించే కార్యక్రమం చేశారు సార్. ఇవన్నీ తమ దృష్టిలో పెట్టుకొని మా ప్రజలందరికీ, రైతులు, మల్బరీ రైతులందరికీ మరియు రీలర్ కూడా ఇన్సెంటివ్ ఆపేశారు సార్. రీలర్లు కూడా ఇన్సెంటివ్ మన ప్రభుత్వం ఉన్నప్పుడు కేజీకి 120 రూపాయలు ఇచ్చేసారు, అది కూడా ఆపేశారు. రీలర్లను, మల్బరీ రైతులను కూడా పెద్ద మనసుతో ఆదుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. జై chandrababu, జై జై chandrababu, జై తెలుగుదేశం.